హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. అయితే ఈరోజు అప్డేట్ ఏమిటా అని అనుకున్నట్లయితే, AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులకు సంబంధించి ఇప్పుడిప్పుడే సర్వర్స్ అనేవి ఓపెన్ కావడం అనేది జరుగుతూ ఉందండి. అయితే రేషన్ కార్డులను ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి అనే పూర్తి వివరాలను మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇక మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ బంధువులకు లేదా మిత్రులకు షేర్ చేయండి. ఇక అదేవిధంగా బెల్ ఐకాన్ను క్లిక్ చేసి ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే ఈ రేషన్ కార్డులకు సంబంధించి ఇప్పుడిప్పుడే సర్వర్స్ అనేవి ఓపెన్ కావడం అయితే జరుగుతూ ఉందండి. అయితే గతంలో కానీ మనం చూసుకున్నట్లయితే కేవలం మీ సేవా సెంటర్లలో మాత్రమే ఈ రేషన్ కార్డుకు సంబంధించిన అప్లికేషన్ ఉండేదన్నమాట అండి. ఇప్పుడైతే సచివాలయాల్లో కూడా అందుబాటులోకి అయితే రానున్నాయండి. అయితే చాలా నెలల నుండి ఈ సర్వర్స్ అనేవి లేనందున చాలామందికి పెళ్ళిళ్ళు అయిపోయాయండి. ఇక అదేవిధంగా కొంతమంది తల్లిదండ్రులు వారి యొక్క పిల్లల పేర్లను రేషన్ కార్డులో యాడ్ చేపించుకునేందుకు, ఇక మరికొందరు రేషన్ కార్డు ఉన్నప్పటికీ అందులో ఒక వ్యక్తి మరణించి ఉన్నట్లయితే వారి యొక్క పేరును తొలగించడానికి, అయితే ఇటువంటి వారు రేషన్ కార్డుకు సంబంధించిన సర్వర్స్ కోసం చాలామంది అయితే ఎదురు చూస్తున్నారండి. అటువంటి వారికి ఇదొక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చండి. అయితే ఈ మధ్య కాలంలో రేషన్ కార్డుకు సంబంధించిన సర్వర్ను విడుదల చేయడం జరిగిందండి. తరువాత మరలా ఆ సర్వర్ను ఆఫ్ చేయడం అయితే జరిగిందండి. ఎందుకంటే ఈ గవర్నమెంట్ అప్లికేషన్ అనేది సరిగా పనిచేస్తుందా లేదా అనేది వారు చెక్ చేసుకున్నారండి. దీనికి అర్థం ఏమిటంటే మరో 15 రోజుల్లో రేషన్ కార్డుకు సంబంధించిన సర్వర్లు అనేవి ఓపెన్ కాబోతున్నాయండి. ఇక ఎవరికైతే రేషన్ కార్డులు లేవో వారు మీ సేవా సెంటర్స్లోనే కాకుండా సచివాలయాల్లో కూడా ఈ రేషన్ కార్డులకు సంబంధించి అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవచ్చండి. అయితే కొత్తగా పెళ్ళి అయ్యి అత్తగారింటికి వచ్చినటువంటి ఆడవాళ్ళు ఉన్నారో వారు అత్తగారి యొక్క రేషన్ కార్డులో యాడ్ అవ్వాలంటే ముందుగా వారి యొక్క తల్లి రేషన్ కార్డులో తొలగించాలండి. తరువాత అత్తగారి యొక్క రేషన్ కార్డులో యాడ్ అవ్వచ్చండి. ఇక ఇదే విధంగా పిల్లల పేర్లను రేషన్ కార్డులో యాడ్ చేసుకోవాలి అని అనుకున్నట్లయితే వారు పిల్లల యొక్క ఆధార్ కార్డ్స్ను, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్స్ను కలిగి ఉండాలండి. ఈ రెండు డాక్యుమెంట్స్ను కానీ మనం మీ సేవ లేదా సచివాలయం కానీ వెళ్ళినట్లయితే యాడ్ చేయించుకోవచ్చండి. ఇక ఇదే విధంగా మన యొక్క రేషన్ కార్డులో ఎవరైనా మరణించి ఉన్నట్లయితే వారి యొక్క పేరును తొలగించేందుకు వారి యొక్క డెత్ సర్టిఫికేట్ను కలిగి ఉండాలండి. ఈ విధంగా మనం మీ సేవా సెంటర్స్లో లేదా సచివాలయాల్లో దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ను పెట్టి యాడింగ్, రిమూవింగ్, స్ప్లిట్టింగ్ అనేవి చేసుకోవచ్చండి. ఇక ఇదే విధంగా ఎవరైతే కొత్తగా రేషన్ కార్డ్స్కు అప్లై చేసుకోవాలి అని అనుకుంటున్నారో వారు ఈ డాక్యుమెంట్స్ని అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలండి. ముఖ్యంగా వారి యొక్క ఆధార్ కార్డును కలిగి ఉండాలండి. తరువాత వారి యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ను కలిగి ఉండాలండి. ఇక ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్స్ను, ఇక దీనితో పాటు డ్రైవింగ్ లైసెన్స్, మీ యొక్క పాన్ కార్డ్ మరియు ఫ్యామిలీ ఫోటోనైతే ఇవ్వాల్సి ఉంటుందండి. అయితే ఈ డాక్యుమెంట్స్ని అయితే కొత్తగా రేషన్ కార్డుకు అప్లై చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ డాక్యుమెంట్స్ని అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలండి. అయితే ఈ రేషన్ కార్డు యొక్క సర్వర్ను ఎందుకు ఆఫ్ చేశారు అంటే ఈ యొక్క గవర్నమెంట్ అప్లికేషన్ అనేది స్టేబుల్గా ఉంటుందా లేదా అనేది చెక్ చేసుకునేందుకు ఆఫ్ చేశారండి. వన్స్ ఈ అప్లికేషన్ అనేది ఆన్ అయిన తరువాత కొన్ని లక్షల్లో అయితే దరఖాస్తులు అనేవి జరుగుతాయండి. సో దీనికి సంబంధించి సర్వర్ చెకింగ్స్ అనేవి జరుగుతూ ఉన్నాయండి. వన్స్ ఈ 15 డేస్లో కానీ సర్వర్ అనేది ఆన్ అయినట్లయితే స్టేబుల్గా ఉండనుందండి. అప్పుడు మనమైతే దీనికి సంబంధించి దరఖాస్తులు అనేవి చేసుకోవచ్చు. సో మీరు జాగ్రత్తగా ఈ డాక్యుమెంట్స్ను కానీ కలిగి ఉన్నట్లయితే అప్లై చేసుకోవచ్చండి. ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.